Welcome to New T V Telugu. Chewing gum అనేది పిల్లలు, టీనేజర్లకు ఎంతో ఇష్టమైన పదార్థం. ఆటలు ఆడేటప్పుడు లేదా నోటి దుర్వాసనను నయం చేయడానికి దీనిని నములుతూ ఉంటారు. మరి ఈ చూయింగ్ గమ్ ఏ పదార్థంతో తయారవుతుంది, ఎందుకు ఇలా అంటుకుంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? దీనిని పందికొవ్వుతో తయారు చేస్తారని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ కాదు. పురాతన కాలంలో సపోటిల్లా చెట్టు రసం వంటి సహజ పదార్థాలను నమిలేవారు. ఇటీవల కృత్రిమ పాలిమర్లను ఉపయోగించి ఆధునిక చూయింగ్ గమ్ ను తయారు చేస్తున్నారు. చూయింగ్ గమ్ అనేది ఒక మృదువైన జిగటు లాంటి మెత్తని పదార్థం. ఇది మింగడానికి కాకుండా కేవలం నమలడానికి మాత్రమే తయారు చేస్తారు. చూయింగ్ గమ్ కరిగిపోని రెసిన్లో, ఎలాస్టోమర్లో, ఎమల్సిఫైర్లు మైనంతో తయారు చేస్తారట. ఇందులో ఫ్లేవర్, స్వీటనర్లు కలుపుతారు. దానిని కరిగించి శుద్ధి చేసి మిశ్రమాన్ని మిక్సర్లో కలిపి ఆపై చల్లబరిచి గమ్ రూపంలోకి మారుస్తారు. గమ్ మెత్తగా ఉండడానికి గ్లిజరిన్ వంటి పదార్థాలను ఉపయోగిస్తారు. ఈ మిశ్రమాన్ని చల్లబరిచి కావాల్సిన రూపంలో తయారు చేస్తారు. దీనినే మనం తింటూ ఉంటాం. కాబట్టి వీలైనంత వరకు చూయింగ్ గమ్, బబుల్ గమ్ ను తినకపోవడం మంచిదే.